అది మెంతల రాజు నేను. అనంతరం ఈ కలర్స్ కంపెనీ 1545 చూడటానికి వచ్చినాం. తోట కూడా బాగుంది.
మీరు మిర్చి సాగు చేసారు కదా, మీరే వేరే కంపెనీ మిర్చి సాగు చేసారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్?
డిఫరెన్స్ ఉంది, బాగానే ఉంది, పర్లేదు.
క్రాప్ పరంగా, తెగుళ్ళ పరంగా ఎట్లా అనిపించింది ఇది?
తెగుళ్ళు కూడా లేవు ఇందులో, బాగుంది.
తెగులు అంటే సమర్థవంతంగా తట్టుకుంటుందా తెగుళ్ళని? ఒకసారి క్రాప్ కూడా చూపించండి. మీ వెనకాల నుంచి, వెనకాల ఆ బ్యానర్ పట్టుకోండి, నువ్వు పట్టుకో. చూపించాను క్రాప్.
కూడా బాగానే ఉంది.
ఇక బ్యాక్ ఉన్నారు, రండి, ఇట్లా రండి. మీరు కొంచెం అటు జరగండి.
తాలు కూడా లేదు ఇందులో.
ఆ?
తాలు కూడా లేదు, బాగుంది.
తాళ పర్సెంటేజ్ చూపించండి మీ వెనకాల. చేతులు దించన్న, చేతులు దించు.
బాగుంది తోట, పర్లే. అసలు కాయ కూడా మంచి సైజు వస్తుంది, బాగుంది.
అంటే మిగతా రకాలకి దీనికైతే చాలా తేడా ఉంది.
తేడా ఉంది.
మరి మీరు ఇచ్చే సందేశం రైతులకి?
బాగుంది, అసలు వేయచ్చు ఇది మళ్ళీ. అందరూ వేసుకోవచ్చు దీన్ని.
KSP 1545 వేసుకోవచ్చు.